Welcome to SR7TV NEWS. BN Kandriga మండలంలో వై.యస్.జగన్ మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు. మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వై.యస్.జగన్ మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు తిరుపతి జిల్లా బిఎన్ కండ్రిగలో అత్యంత వైభవంగా జరుగును. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆరణి విద్యానందారెడ్డి ఆధ్వర్యంలో పాల్గొని కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని అభిమానులు ప్రారంభించనున్నారు. చీరలు, జాకెట్లు, లుంగీలు పేదవారికి పంచడం జరిగింది. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బుజ్జి నాయుడు, కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
ఉండే స్వామి, నువ్వు కలిపి.
రెండు వస్తువులు పక్కన పెట్టు.
పట్టుకో, నువ్వే పట్టుకో.
ఏ రాజా? వాళ్ళు చెప్తే.
కేక్ కట్ చేసి.
జన్మదిన వేడుకల్ని మరి ఎన్నో జరుపుకోవాలని ఆశిస్తూ ప్రజలతో ఈ బుచ్చినాయుడు కండ్రిగ మండల హెడ్ క్వార్టర్లో ఈ దినం ఘనంగా జరుపుతున్నటువంటి విద్యానంద రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో, గోపాల్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుపుకుంటూ ఉంటుండగా సమస్తము ఆయనకే చెల్లునని అందరం ఏకీభవించి ఒక తాటిని చేరి మేమందరం మాట్లాడుతూ అందరం కూడా వేదన వ్యక్తపరుస్తుంటుండగా ఆయనకు ఇట్టి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మరి ఇటువంటి వేడుకలు జరిపించుకోవాలని జై జగన్మోహన్ రెడ్డి.
ఉంది. ఏ రోజైతే మన జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నాడో ప్రతి ఒక్క కార్యక్రమం స్కూల్ బిడ్డ పుట్టిన బిడ్డ కానించి కనీసం చనిపోయే మళ్ళీ వరకు కూడా ప్రతి ఒక్కరు కేర్ చేసుకొని డాక్టర్లు రావడం అయితే ఇవన్నీ ఈ రోజు కనీసం ప్రజల్ని పట్టించుకునే దిక్కు మొక్కు లేకుండా అల్లాడుతున్నారు. మరొకసారి మన జగనన్న ముఖ్యమంత్రి చేసుకొని 2029లో మళ్ళీ స్వర్ణయుగం రావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.